మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మన జీవితంలో చాలా సమస్యలు ఉంటూ ఉంటాయి. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు ఉంటాయి. కొన్ని రకాల సమస్యలకి ఒక్కొక్క గ్రహం కారణమవుతుంది. అయితే ప్రత్యేకించి కొన్ని సమస్యలు, ఆ సమస్యలకి ఏ గ్రహం కారణం, ఆ గ్రహం బాగుంటే ఎలాంటి సమస్యలు వస్తాయి, ఆ గ్రహం బాగోకపోతే ఎలాంటి సమస్యలు వస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందు ఆ సమస్యల గురించి తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న వ్యక్తులు చాలా రకరకాలుగా ఉంటారనమాట. ఇందులో కొంతమంది వ్యక్తులు ఆధ్యాత్మికత గురించి బాగా చెప్తూ ఉంటారు. ధ్యానం చేయమంటారు, ధ్యానం చేయండి ధ్యానం చేయండి అని. వాళ్ళు నాన్ వెజ్ తినటానికి కానీ, లేకపోతే ఈ శృంగారపరమైన విషయాలు మాట్లాడడానికి కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కువ శాతం సాయంత్రం అయ్యేసరికి ఈ టెంపుల్ దగ్గర కూర్చోవడము, లేకపోతే ఏదైనా దైవ కార్యక్రమాల్లో పాల్గొనడము, వీళ్ళు ఎక్కడైనా సరే రథం లాగడం, లేకపోతే ఏదైనా సేవలు, ఎప్పుడు ఇక ఈ పనుల మీదే తిరుగుతూ ఉంటారనమాట. ఎక్కువ శాతం జీవితంలో ఆధ్యాత్మికత గడపాలనే ఆశ అనేది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. వీళ్ళల్లో కొంతమంది మాస్టర్స్ కూడా అవుతారనమాట. అంటే నలుగురికి ధ్యానం నేర్పించడం, యోగా నేర్పించడం అనమాట. బాడీని వీళ్ళు చాలా కంట్రోల్లో ఉంచుకుంటారు. కామ మద మాత్సర్యాలకి కంట్రోల్లో ఉంటారు. వీళ్ళు ఇంట్లో ఉంటారు కానీ చాలా వరకు డిటాచ్మెంట్తో ఉంటారనమాట. అంటే ఏంటంటే ఏదో ఉన్నారంటే ఉన్నారని తప్ప వీళ్ళు ఆ ఇంట్లో వాళ్ళతో ఎటువంటి సంబంధాలు పెద్దగా కలిగి ఉండరు. వీళ్ళ పనులు చూసుకుంటారు, వీళ్ళ వర్క్ వీళ్ళు చేసుకుంటారు, వీళ్ళు వెళ్ళి వస్తారు. వీళ్ళకి వీళ్ళ వల్ల ఇంట్లో పెద్ద ఉపయోగం కూడా ఉండదు. అంటే ఏదైనా కావాలంటే ఇస్తారు తప్ప ప్రత్యేకించి బాధ్యతగా వాళ్ళని ఎక్కడైనా స్కూల్లో దింపడాలు, లేకపోతే ఎక్కడైనా స్టేషన్లో దింపడాలు, లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్ళి తీసుకురావడాలు ఇలాంటివి చేయరు. కానీ యాత్రలు అనమాట. యాత్రలకు ఒక 50 మందిని 100 మందిని తీసుకెళ్ళమంటే మాత్రం వీళ్ళు తీసుకెళ్లే గుణం ఉంటుందన్నమాట. ఇక అలాగే ఎక్కువ శాతం వీళ్ళకి ఏంటంటే కొత్త చోటకి వెళ్ళినప్పుడు అస్సలు నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోవడమే కాకుండా అక్కడ ఏవో సౌండ్లు రావడం, కొత్త వింత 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 సౌండ్లు వస్తున్నట్టు, లేకపోతే ఆత్మలు కనిపిస్తున్నట్టు, లేకపోతే ఎవరో మీద పడి నొక్కినట్టు, ఇలాంటివి ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే వీళ్ళు చాలా సీక్రెట్గా ఉంటారనమాట. వీళ్ళు తప్పులు చేయరా అంటే చాలా చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు ఏమైనా తప్పులు చేస్తే మాత్రం వీళ్ళ నోటితో వీళ్ళు చెప్పే వరకు ఎవ్వరూ తెలుసుకోలేరు. సీక్రెట్కే అసలు వీళ్ళు బ్యాండ్ అంబాసిడర్లు అనమాట. యుక్త వయసులో ఉన్నప్పుడు చాలా వరకు వీళ్ళు అన్ని సుఖాలు అనుభవిస్తారనమాట. అది ఏ వీళ్ళు చేసిన పనులు ఎవరూ చేసుండరు, అన్ని రకాలుగా పనులు చేస్తారు. వీళ్ళకి అన్ని అలవాట్లు కూడా పెళ్ళయ్యే లోపే చాలా వరకు జరిగిపోయి ఉంటాయి. పెళ్ళైన ఒక 5-6 ఏళ్లకి చాలా వరకు జీవితం మీద విరక్తి, విముక్తత వస్తుంది. ఇదంతా కూడా గ్రహం పాజిటివ్గా ఉంటే. ఒకవేళ గ్రహం నెగిటివ్గా ఉంటే మాత్రం విపరీతమైన కామవాంఛలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. తృప్తి అనేది ఉండదు. అది సంసార జీవితంలో, సెక్సువల్ లైఫ్లో, లేకపోతే పక్కన ఉండే వ్యక్తితో, భర్తతో, తల్లిదండ్రుల వలన ఏ ఉపయోగం లేదు. వీళ్ళందరూ కూడా నేను చెప్పింది అర్థం చేసుకోరు, నాకు వాల్యూ ఎవరు, నేను ఏం చేద్దాం అనుకున్నా అసలు వీళ్ళు నాకు ఉపయోగపడరు అనే భావన వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే కొండకు నుచ్చిన వేస్తారు, కొండకు వెంట్రుకు కడతారనమాట. ఆ వస్తే వెంట్రుకు పోతే వెంట్రుకు పోద్ది, వస్తే కొండ వస్తుంది అన్నట్లుగా ఉండడం వలన ఇంట్లో వాళ్ళు కానీ స్నేహితులు కానీ ఎవరు కూడా అంత తొందరగా వీళ్ళకి సపోర్ట్ చేయకపోవడంతో వీళ్ళకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా వివాహం అయిన తర్వాత వీళ్ళకి చాలా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. కొంతమందికి డైవర్స్ అయిపోవడం, మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడం జరుగుతూ కూడా ఉంటుంది. వివాహ జీవితంలో సంతృప్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. అది ఏ రకమైన సంతృప్తి అయినా చెప్పవచ్చు. ఒకవేళ ఈ కేతువు కనుక బాగా నెగిటివ్గా ఉంటే అక్రమ సంబంధాలు, విపరీతమైన అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంటుంది. ఆ అక్రమ సంబంధాల కోసమే రోజులో సగం టైం అనేది కేటాయించే అవకాశం ఉంటుంది. వాటి కోసమే పరిగెత్తే అవకాశం ఉంటుంది. పొద్దున్నే మాత్రం చక్కగా బొట్టు పెట్టేసి అందంగా కనిపిస్తారు. సాయంత్రం అయ్యేసరికి గుడి వెనకాల నాస్వామిలాగా తయారైపోతారనమాట. ఇది ఈ గ్రహం యొక్క ప్రత్యేకత అనమాట. ఈ గ్రహం ఏంటంటే ఎక్కువ రోజులు ఒకరితో ఒకరితో ఉండనివ్వద్దు. ఎందుకంటే ఒక కొన్ని రోజులకే డిటాచ్మెంట్ అనేది ఇచ్చేస్తుంది అనమాట. ఎంతో బాగా కలిసిపోతున్నాం అనుకునే టైంకి వీళ్ళు పక్కకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళ మనస్తత్వం అనేది అస్సలు అర్థం కాదు. వీళ్ళకి అప్పుడప్పుడు కొంచెం మాటలు తడబడడం జరుగుతూ ఉంటుంది. అలాగే పుట్టినప్పటి నుంచి కూడా కొంత నత్తి అది కూడా కొంతమందిలో ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ గ్రహం శుక్రుడితో కలిస్తే వాళ్ళ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే భర్తలతో అస్సలు పడకపోవడం, పెద్ద పెద్ద గొడవలు అవ్వడం, కొట్టుకునేదాకా వెళ్ళడం, కంపల్సరీ విడాకులు అనేవి అయ్యే అవకాశం ఉండడం, పెళ్ళికి ముందే బాగా కలిసి తిరగడం ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఇక ఈ పెళ్ళిళ్ళు కూడా వీళ్ళు చేసుకునే పెళ్ళిళ్ళను లేచిపోయి పెళ్లి చేసుకోవడం, ఇంట్లో వాళ్ళు ఈ పెళ్ళిని ఆమోదించకపోవడం, వీళ్ళని యాక్సెప్ట్ చేయకపోవడం, విపరీతమైన గొడవలు అంట. ఈ ఒక తంతంతే ఆడొక తంతంతే అనమాట. అలాంటి గొడవలు అవుతున్నాయి అంటే ఈ గ్రహమే కారణం అనమాట. ఇక వీటితో పాటు వీళ్ళు ఎక్కువగా పెట్స్ని అనమాట, కుక్క పిల్లల్ని, కుందేలు పిల్లల్ని, ఇలాంటి పిల్లుల్ని, ఇలాంటి వాటిని, పావురాలని వీటిని పెంచడానికి బాగా ఇష్టపడతారు. ఎక్కువ శాతం ఏంటంటే మనుషులతో ఉండటం కన్నా వీళ్ళు ఒంటరిగా ఉండడానికి, లేకపోతే ఇలా మాట్లాడలేని జంతువులు ఉంటాయి కదా, వాటితో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. మొక్కలు పెంచడం, వేరే పనిలో నిమగ్నం అయిపోతారు. ఇంట్లో చాలా వరకు వివాహమైన 4-5 ఏళ్ళకి వీళ్ళ నోరు ఆటోమేటిక్గా మూతపడిపోయే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏది చెప్పినా ఊ అంటాం తప్ప ఊహు అంటూ ఉండదన్నమాట. అలా ఎలాగోలా వెళ్ళిపోద్దిలే అనిపిస్తుంది అనమాట. ఈ గ్రహం బలంగా ఉండడం వలన చాలా వరకు కొన్ని కొన్ని ఎవ్వరు సాధించలేని రంగాల్లో విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి గ్రహం బలంగా ఉన్నప్పుడు వేటి మీద ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఏదో బిర్యానీలు తినాలని, మందు తాగాలనో, లేకపోతే ఏదో వేరే వేరే టూర్లు వెళ్ళాలనో ఇలా ఏం ఉండదు అనమాట. ఎక్కువ ఫోకస్ అంతా వర్క్ మీద పెట్టడం వలన అక్కడ మంచి టాప్ స్థాయిలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మేనేజర్లు గానో లేకపోతే విపరీతమైన సైంటిస్టులు గాను ఎక్కువ శాతం వీళ్ళు ఏంటంటే ఒక రూమ్లో ఉండిపోయి ఏదో కనిపెట్టాలని కూర్చుంటూ ఉంటారనమాట. అన్నం మీద కానీ, భార్య పిల్లలు ఎలా ఉన్నారని కానీ అసలు చూసుకోరంటే ఎక్కువ శాతం భార్య బాధ్యత తీసుకోవడం, వీళ్ళు ఎక్కువ సైంటిస్టులుగా లేకపోతే రీసెర్చర్స్గా ఉంటారనమాట. ఎక్కడికి టూర్స్కి ఎక్కడికి కూడా పిల్లల్ని తీసుకెళ్ళకపోవడం, పిల్లల్ని తీసుకెళ్ళిపోవడం వలన ఈ ఇంట్లో కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ వీళ్ళ ధోరణి మారదు. అయితే వీళ్ళకి వృత్తిపరంగా మంచి మంచి విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళే అనమాట. వీళ్ళు చాలా వరకు వివాహం కూడా చేసుకున్న వాళ్ళు కూడా ఈ గ్రహం బాగా బలంగా ఉండి గ్రహం ఎఫెక్ట్ బాగా ఉంటే వాళ్ళ వివాహం జీవితం అనేది అస్సలు ఇష్టం ఉండదు, అది వేస్ట్ అనుకుంటారు. ఎంతసేపు కూడా దేశానికి ఉపయోగపడాలి, ఏయో కనిపెట్టాలి, మేధావులుగా మారాలి. వీళ్ళు మేధావులుగా ఉంటారు కూడా. సైంటిస్టులు కానీ పెద్ద పెద్ద యూనివర్సిటీల్లోనూ రాజకీయాల్లోనూ ఒంటరిగా ఎదుగుతూ ఉంటారు. వీళ్ళకి నా అన్న వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. వీళ్ళ పనులు చూసి అభిమానించే వాళ్ళే తప్ప వీళ్ళకి చుట్టాలు, బంధువులు, రక్త సంబంధికులు చాలా వరకు దూరంగా ఉంటారు. వాళ్ళని పట్టించుకోరు కూడా. వీళ్ళ వేలో వీళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కాన్సన్ట్రేషన్ కూడా బాగుంటుంది ఈ గ్రహం కనుక బలంగా ఉంటే. అలాగే వీళ్ళు ఏదైనా నేర్చుకోవాలనుకుంటే దాన్ని చాలా సంపూర్ణంగా నేర్చుకుంటారు. అంటే వీళ్ళకి మంత్రతంత్రాలు అంటే ఆసక్తి. జీవితంలో చాలా భాగం ఒక భాగం కింద దీన్ని మార్చుకుంటారు. ఈ మంత్రాలు చదివితే ఏదో తప్పకుండా జరిగిద్ది, ఈ తంత్ర ప్రయోగం చేస్తే ఏదో తప్పకుండా జరిగిద్ది. అంటే ఏంటంటే సినిమాల్లోగా చెయ్యెత్తి బూమ్ బూమ్ బుష్ అనగానే ఏదైనా జరిగిపోవాలని అలాంటి విద్యలు ఎలా అయినా నేర్చుకోవాలి, అలా సాధించాలి అని కొంతమంది వాటి కోసం వాళ్ళు సాఫ్ట్వేర్లో ఉండొచ్చు, లేకపోతే చాలా క్లాస్ ఫ్యామిలీస్లో పుట్టొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. అయితే దీని ప్రభావం ఉన్నప్పుడు వీళ్ళ సీక్రెసీ ఈ మార్గం ఉందని ఎవ్వరికి తెలియదు అనమాట. ఈ మార్గంలో కూడా వెళ్తూ ఉంటారు, వాటి కోసం బాగా ట్రై చేస్తూ ఉంటారు. జీవితం ఎలా అయినా సరే ఆ మార్గంలో విజయాలు సాధించే అవకాశం కూడా ఈ గ్రహం బలంగా ఉన్న వ్యక్తుల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఆ గ్రహమే కేతు గ్రహం. కేతు గ్రహం ప్రభావం వలన చాలా వరకు ఆధ్యాత్మికత అనేది ఎక్కువ ఉండడం, దైవారాధన చేయడం, దైవంలో ఉన్న అసలు నిజాలు తెలుసుకోవడం, అసలు సృష్టి రహస్యాలు తెలుసుకోవాలనుకోవడం, ఆత్మలు వీటి మీద పరిశోధనలు చేయడం, వాటిలో విజయాలు సాధించడం, రీసెర్చర్లుగా చేయడం, సైంటిస్టులుగా చేయడం, దేశానికి ఉపయోగపడేలా చేయడం జరుగుతూ ఉంటుంది. అదే నెగిటివ్గా ఉంటే మాత్రం విపరీతమైన కామ ప్రకోపాలు, విపరీతమైన చెడు అలవాట్లు, వాటికి లోన్ అవ్వడం, ఇలాంటివి కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీకు ఈ లక్షణాలు కనుక ఉంటే కేతుగ్రహ జాతకులైతే మీరు తప్పకుండా ఒక్కసారైనా సరే కేతుకు జపాలు చేయించుకోవడం, లేకపోతే వైడూర్యాన్ని ఉంగరంగా ధరించడం, గణపతిని పూజించడం, మంగళవారం రోజు గణపతిని పూజించడం చేస్తూ ఉండాలి. సంసార జీవితంలో ఇబ్బందులు ఎక్కువగా ఉన్నా మీకు చెప్పుకోలేని బాధలు ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ చాలా ఉంటాయి అన్నమాట. ఇలా తృప్తి అనేది లేకపోతే మాత్రం అది ఒక రకంగా నేను చెప్పేది ఏదో సంసార సెక్సువల్గా ఎలా అని కాదు, ఏ రకంగానూ కూడా మనకు వస్తువులు లేవు, కంఫర్ట్ లేదు, ఇలా ఏ తృప్తి లేదు, తృప్తి అనేది సరిగ్గా ఉండకపోతే మాత్రం తప్పకుండా కేతుగ్రహ ఆరాధన చేసుకుంటే ఆ సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది.